సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం రాత్రి అన్నం తిన్నాక ఈ రెండు పనులు చేస్తే లక్ష్మి ఇంట్లో నిలవదు. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాత్రి అన్నం తిన్నాక ఈ పని అసలు చెయ్యకూడదు. ఇలా చేశారంటే లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళి daridra దేవత అడుగు పెడుతుంది. రాత్రి అన్నం తిన్నాక పాత్రలు తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే రాత్రి వంట చేసిన స్టవ్ని అసలు అలా ఉంచకూడదు. తప్పకుండా స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. లేకుంటే daridra దేవత ఇంట్లో అడుగు పెడుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.